హాయ్ అండి, welcome back to my channel Voice of Homemaker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? విజయవాడలో ఫ్యాషన్ ఎక్స్పో అని ఒకటి జరిగింది కదా, మీలో ఎంతమందికి తెలుసు? కమెంట్ చేయండి. యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్ లో ఎక్కడ చూసినా ఈ ఫ్యాషన్ ఎక్స్పో గురించి చెప్పారు. ఒక్క షర్ట్ కొంటే 9 షర్ట్స్ ఫ్రీ, ఒక జీన్ కొంటే 5 జీన్స్, ఒక బెడ్షీట్ కొంటే 3 బెడ్షీట్స్ ఫ్రీ అని చెప్పి బాగా వైరల్ చేశారు. మేము ఇంటికి వస్తున్న దారిలో ఇలా ఫ్యాషన్ ఎక్స్పో మాకు కనిపించి వెళ్ళి చూద్దాము ఒకసారి ఏంటి దీనిలో ఉన్నది, అసలు అలా ఎలా ఇస్తారు, ఏదో ట్రిక్ ఉండిద్ది, నాకు తెలిసి ఏదో స్పామ్ అయి ఉంటది అని చెప్పి చూడడానికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి చూసిన వెంటనే వాళ్ళ బిజినెస్ టాక్టిక్స్ మాకు అర్థమైపోయింది. ఒక్క బ్రాండెడ్ షర్ట్ కొంటే 9 షర్ట్స్ ఫ్రీ అని చెప్పి వాళ్ళు మెన్షన్ చేశారు కదా, వాళ్ళు ఆ ఒక్క షర్ట్ ప్రైజే 4500 పెట్టారు. జనరల్ గా మనం షర్ట్స్ షాపింగ్ మాల్స్ లో కానీ లేదు అంటే యాప్స్ లో కానీ షాప్ చేయాలి అంటే ఇక్కడ ఉన్న షర్ట్ లాంటివి అరౌండ్ 500 to 600 వచ్చేస్తాయి. అలాంటప్పుడు మనకి వీళ్ళు ఇచ్చింది ఇంకేముంది? ఇదనే కాదు, ఏ విషయంలో అయినా మనకి వాళ్ళు సంథింగ్ ఒక 50% కానీ 60% కానీ డిస్కౌంట్ అని మనకి మెన్షన్ చేస్తే అసలు ఎందుకు అలా డిస్కౌంట్ ఇస్తున్నారు అని మనం ముందు ఆలోచించాలి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. 100 రూపీస్ ఉన్నదాన్ని 500 చేసి అందులో 50% డిస్కౌంట్ అని చెప్పి వాళ్ళకి లాభం వచ్చినట్టే అమ్ముకుంటారు. మనకు తెలియక మనం ఎగబడి వెళ్ళి కొనుక్కుంటాము. అయితే ఇక్కడ ఉన్న అన్ని చూసాము, అన్ని ప్రతిదీ కూడా సేమే. ఒకటి వచ్చేసి 4000, ఒకటి వచ్చేసరికి 5000 అలా పెట్టారు. అలా పెట్టి మనకి ఒకటి కొంటే 9 ఫ్రీ అని చెప్పి ఇస్తున్నారు. ఎవరైనా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక 9 మెంబర్స్ వెళ్ళి ఒక్కొక్కరికి ఒక్కొక్క షర్ట్ కొనుక్కోవచ్చు.
అంటే
కానీ ఒక్కళ్ళు వెళ్ళి అన్ని కొనుక్కోవాలి అంటే వేస్ట్ అనే చెప్పాలి. ఏ మాట కామాట బెడ్షీట్స్ అయితే చాలా బాగున్నాయి. 999కి 4 బెడ్షీట్స్ అన్నారు కదా, బెడ్షీట్స్ క్వాలిటీ అయితే హైలైట్ ఉంది.
మేము వెళ్ళేసరికి
అక్కడ ఉన్న మొత్తం బెడ్షీట్స్ అన్ని అయిపోయాయి.
చూడండి.
చూడండి క్వాలిటీ మీరే ఎలా ఉందో.
టాప్స్, నైటీస్ ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మేమైతే మెయిన్గా షర్ట్స్ ఇవి చూసే వెళ్ళాం కదా, అవి చెక్ చేసి అంత సూటబుల్గా లేవులే అనిపించి రిటర్న్ అయిపోయాము. మీలో కొంతమంది అయ్యో ఛాన్స్ మిస్ అయిపోయింది అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఈ వీడియో చూసి కొంచెం సాటిస్ఫై అవుతారు అని చెప్పి షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel.